క్లియర్ కంభం రాశారు ప్రత్యేకంగా, బాగుంది.
కంభం చెరువు.
పాపిశెట్టి శశికుమార్ గారు.
సభా సరస్వతికి నమస్సులు. నా వర్ణన మహాభారతంలో కురుక్షేత్ర సంగ్రామం 17వ రోజుకు చేరింది. కర్ణుడు నేలకొరిగాడు. సాయంత్రం పూట సూర్యాస్తమయం అయింది. కర్ణుడు సూర్యుడు తండ్రి కొడుకులు కాబట్టి ఆ చావును తాను చూసి తట్టుకోలేడని తను ఆగి ఉన్నాడు. మునిపంటి మీద ప్రాణాలు పెట్టుకొని కర్ణుడు వెయిట్ చేస్తున్నాడు. కానీ సూర్యుడు రోజు పొద్దున్న లేచిన తర్వాత చాలా రోజులు చాలా చావులు చూస్తుంటాను కదా, ఈ ఒక్క మరణాన్ని చూసి వెళ్దామని చెప్పేసి ఆ పడమటి దిశ పైన ఆగి ఉన్నాడు. ఈ హృదయ విదారక సంఘటనను మత్తేభంలో వర్ణించమని కోరుతున్నాను.
తండ్రి అయినటువంటి సూర్యుడు చూస్తూ ఉండగానే ఆ కర్ణుడు చనిపోతూ ఉన్నాడు. ఎన్నో మరణాలు చూస్తున్నప్పటికీ కర్ణ కుమారుడు కదా, మరి అతని మరణాలు చూస్తున్నప్పుడు సూర్యుని యొక్క మానసిక స్థితి అంతే కదా.
కొన్ని కొన్ని అంశాలు కదిలించే అంశాలు అవుతాయి,
కాస్త హృదయాన్ని కదిలిస్తూ ఉంటాయి. ఇప్పుడు డాక్టరు ఎన్నో మరణాలు చూస్తూ ఉంటాడు వాళ్ళ హాస్పిటల్లోనే, పెద్దగా వాళ్ళేం చలించరు, అలవాటైపోతుంది. కానీ వాళ్ళ కుటుంబ సభ్యుల్లో ఒకరే అదే హాస్పిటల్కి వచ్చి ప్రాణం పోతే అప్పుడు మరి వాళ్ళు బాధపడతారుగా. ఇప్పుడు అదే కదా మరి సరిగ్గా సూర్యుని యొక్క స్థితి అలా తీసుకొచ్చారు మరి ఇప్పుడు అది
మరణం ఎప్పుడూ విషాదమే కానీ ఆ విషాదం నుంచి కొద్దిగా బయటపడదాం, కొద్దిగా బయటపడదాం అంటారు.
అంతే కదా. అదే అదే అదే.
ఒక ఆయనకి ఉరిశిక్ష వేశారు. ఆ ఉరిశిక్ష అమలు జరగబోతుంది, చేస్తారు కదా. వాడు అన్నాడు, నీ ఆఖరి కోరిక ఏమిటో చెప్పమన్నారు. వాడు అన్నాడు, అయ్యా నాకు మెడకు ఏదైనా తగిలితే చక్కలి గిలి పుడుతుంది, ఆ వేసే ఉరేదో నా నడువుకు వేయండి అని అడిగాడు. అలా వేయటానికి వీలు పడుతుందా సిఆర్పిసిలో?
బాగుంది బాగుంది. మొత్తానికి తెలివైన వాళ్ళని నిరూపించారు మీ వాళ్ళందరూ కూడా.
సుతుడా
సుతుడా నాయుడి చేరరా కొని ఎదన్ శోకంబునింకేలరా.
శోకంబు నింకేల రా, శోకంబు నింకేలరా సుతుడా.
సుతుడా అని కొడుకుని సంబోధిస్తూ తండ్రి అంటూ ఉన్న మాటలు.
కొడుకు బాధపడ్డ వాళ్ళు వీరులండి, వీరమరణం పొందుతున్నారు వాళ్ళు. అలాగా అయ్యో చనిపోతున్నారు బాధ వాళ్ళకు ఉండదు ఇంక అసలు. ఆ రంగం ఇప్పుడు మన సైనికులేనే అంతే, ఆ రంగంలో దిగిపోతుంటే వాళ్ళకి ప్రాణం మీద ఎటువంటి ప్రాణం పోతుందనే భయం ఏమీ ఉండదు వాళ్ళకి. ఆ ధైర్యం అలాంటిది, ఆ వీరత్వం అలాంటిది. కానీ తండ్రికి కలుగుతుంది బాధ.
అయ్యి బాబాయ్, మరి అలా ఎలా వచ్చిందో అలాగే చెప్తున్నాను. సుతుడా నాయుడి చేరరా కొని ఎదన్ శోకంబు నింకేలరా మతి నూహింపక తండ్రి బాధ విడుమా మానంబు ప్రాణంబులన్.
మతినూహింపక తండ్రి బాధ, తండ్రి కళ్ళెదురుగా చనిపోవడానికి కర్ణుడు ఇష్టపడటం లేదు. ఇన్ని మరణాలని చూశాను కదా, నా కొడుకు మరణాన్ని నేను చూస్తాను అని సూర్యుడు ఆగాడు అని వారు చెప్తున్నారు. కాబట్టి మతి నూహింపక తండ్రి బాధ విడుమా మానంబు ప్రాణంబులన్.
శభాష్ శభాష్. ఇంకా పర్వాలేదులే, ఇంకంటే ఆ గాయంతో నువ్వు ఎంతసేపు బాధపడుతావు, ఆ బాధ నేను చూడలేకపోతున్నాను కాబట్టి ఆ శరీరాన్ని విడిచిపెట్టి నా దగ్గరికి వచ్చేసి సుఖంగా ఉంటావు.
అంటే తండ్రి శరీరాన్ని విడిచిపెట్టాలి అంటే ఒక అభిమానం అడ్డొస్తుంది. అయ్యో నా తండ్రి కళ్ళెదురుగా నేను చనిపోతే నా తండ్రి ఎంత బాధపడతాడో కదా అని నువ్వు మానపడుతున్నావు, అభిమానపడుతున్నావు. కాబట్టి ముందు మానాన్ని విడిచిపెట్టు, తర్వాత ప్రాణాన్ని విడిచిపెట్టు.
తర్వాత ప్రాణాన్ని విడిచిపెట్టు. చాలా చాలా ఆర్ద్రంగా వచ్చిందండి విషయం. అడిగిన విషయం సార్ద్రమే, దానికి తగినంత ఆర్ద్రత కూడా ఈవిడ చూపించింది. చాలా బాగుంది.
సుతుడా నాయుడి చేరరా కొనియదన్ శోకంబు నింకేలరా మతి నూహింపక తండ్రి బాధ విడుమా మానంబు ప్రాణంబులన్.
ఇంకేలరా శభాష్. ఆ సూర్యుడు కర్ణుడితో చెప్తున్నట్టుగా అనమాట. ఇంకా శరీరం అంతా గాయం అయిపోయింది, ఇంకెంతసేపు పట్టుకుని వేలాడుతావు శరీరాన్ని, నేను చూసినా పర్లేదు, నేనేం బాధపడనులే, నువ్వు ఆ శరీరం వదిలేసి నా దగ్గరికి వచ్చేయి.
నుతులన్ గొందువు దాన వీర బలమున్నోరార లోకంబునన్ ద్యుతిమంతుండవు ద్యుతిమంతుండవు
ద్యుతిమంతుండవు. ఇంక దాన వీర పెట్టాక సూరతో పని లేదు, వీరుడు సూర్యుడు ఒకటే కదా. దాన వీరకర్ణ అంటే సరిపోతుంది, మళ్ళీ సూరకర్ణ చెప్పక్కర్లేదు దానికి. ఏదో ఆ సినిమాలో పెట్టారు కానీ వాళ్ళు.
ద్యుతిమంతుండవు క్షాత్రతేజ చరిత. ఈ మాట అంటే ఆయన అప్పుడైనా ఆనందపడతాడు అని. క్షాత్రతేజ చరిత అప్పటి వరకు సూతపుత్రుడు సూతపుత్రుడు సూతపుత్రుడని లోకమంతా కోడై కూస్తే బాధపడినటువంటి ఆ కొడుకు యొక్క మనస్సు ఆ సమయంలో ఆఖరి నిమిషంలో అయినా సరే ఆనందపడుతుంది అని ద్యుతిమంతుండవు క్షాత్రవీర క్షాత్రతేజ చరిత.
అవును అన్నారు కదా మరి. ఇది క్షాత్ర పరీక్షయే కాని క్షత్రియ పరీక్ష కాదు కదా, కాదు, కాకూడదు.
ద్యుతిమంతుండవు క్షాత్ర తేజ చరిత దోస్సార కర్ణాధరన్.
బాగుంది, చాలా బాగుంది. దోస్సార కర్ణ, భుజ బలం కలిగినటువంటి ఒక కర్ణుడా, దోస్సార కర్ణ
దోస్సార కర్ణాధరన్ ద్యుతిమంతుండవు.
ధరన్ అంతే. చాలా చాలా బాగా వచ్చింది హాయిగా.
దోస్సార కర్ణాధరన్ ద్యుతిమంతుండవు ద్యుతిమంతుండవు క్షాత్ర తేజ చరిత దోస్సార కర్ణాధరన్.
దోసార
ద్యుతిమంతుండవు క్షాత్ర అమ్మా అలా కూడా చూసుకున్నా వచ్చింది.
ఏంటి
ద్యుతిమంతు ఆహా వారు పైన దానా వీర ఇక్కడ సూరా వచ్చిందన్నారు అంతేనా?
ఆహా, దానవీర, ఓహో,
కర్ణ కూడా చివరి వచ్చేసింది. అది మొత్తం మీద దానవీర శూరకర్ణ ఎన్టీ రామారావు గారు ఆత్మ శాంతించుగాక.
ద్యుతి, కృష్ణ రవి దోస్తార, అది అదే కృష్ణకుమార్ గారు అదే అన్నారు,
అది ద్యుతిమంతుండవు క్షాత్ర శూర చరిత దోసార కర్ణాధరం. పై వరుస కూడా అదే వరుసలో వచ్చింది, దాన వీర శూర కర్ణ వరుసగానే వచ్చింది సరిగ్గానే. అదే అన్నమాట, దత్తపదిలా వచ్చింది అది.
దత్తపదిలా వచ్చింది. ద్యుతిమంతుండవు క్షాత్ర శూర చరిత దోసార కర్ణాధరన్.
చరిత దోసార కర్ణాధరన్. చాలా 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 మంచి పద్యం వచ్చిందండి ఇక్కడ.
పాపిశెట్టి శశికుమార్ గారు అమ్మ
అంతే అంతే. ఎందుకంటే పేర్లు మేమే చెప్పేది, ఆవిడ ధారణ చేయించాల్సిన పనేం లేదు. కానీ అన్నీ చేస్తున్నారుగా, ప్రయత్నం చేద్దాం, అంతే తర్వాత ఆలోచిద్దాం. నేను ఏమాత్రం అందివ్వడం లేదనమాట, లేకపోతే ఆవిడని కష్టపడక్కర్లేదు, నేను చెప్పేయచ్చు అక్కడ. నేను బాగా ధారణ చేస్తున్నారు కదా అని చివరి ఆవిడ ధారణ చేస్తారు. బాగుంది. పాపిశెట్టి శశికుమార్ గారు ఇచ్చినటువంటి వర్ణనాంశం.
కర్ణుని మరణ సమయంలో ఆ తండ్రి యొక్క ఆవేదన.
అంతే
సుతుడా నాయుడి చేరరా కొనియదన్ శోకంబు నింకేలరా మతి నూహింపకు తండ్రి బాధ విడుమా మానంబు ప్రాణంబులన్ నుతియింతున్గద దానవీర బలమున్ లో నోరార లోకంబు నింద్యుతిమంతుండవు క్షాత్ర శూర చరిత దోస్సార కర్ణాధరన్.
అంతే. శభాష్ శభాష్ శభాష్.